Friends, welcome to my channel. ఈరోజు నేను model long frock cutting and stitching చెప్తానండి. చాలా సింపుల్గా ఇలా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, ఫస్ట్ నారాయణ పట్టు శారీ తీసుకున్నానండి. త్రీ మీటర్స్ క్లాత్ కట్ చేసుకున్నాను. దీన్ని సిక్స్టీన్ ఫోల్డెన్స్గా వచ్చినట్లు మనము ఫోల్డ్ చేసుకోవాలండి. ఎక్కడ మడతలు లేకుండా చేసుకోవాలి. ఇది ఫోల్డింగ్స్ నీట్గా రాకపోతే ఐరన్ చేసుకోండి దీనిపైన, అప్పుడు నీట్గా ఉంటుందండి. చూడండి, మీ మీకు ఎంత పొడవు కావాలంటే అంత చూ చూసుకొని కింద మనము ఒక మార్క్ చేసుకోవాలండి. పైన ఎంత పొడవు కావాలంటే అంత చేసుకోవాలండి. నేనైతే థర్టీ నైన్ తీసుకున్నాను. చూడండి, ఈ పొడవు వచ్చి ఎయిట్ తీసుకున్నానండి. ఎయిట్లో సగం ఫోర్ పెట్టుకున్నాను. ఫోర్కి ఒక డాట్ పెట్టుకున్నాను. పెట్టుకొని చూడండి, మన నడుం సైజ్ ఎంత ఉంటుందో దాన్ని బట్టి తీసుకోవాలండి. ఇది సెవెంటీన్ అండ్ హాఫ్ ఉందండి. సెవెంటీన్ హాఫ్ ఉంటే దాన్ని డబల్ చేయాలండి. డబల్ వచ్చి థర్టీ ఫైవ్ అవుతుంది కదా, వన్ ఇంచు ఎక్స్ట్రా థర్టీ సిక్స్ చేసుకున్నానండి నేను. మొత్తము థర్టీ సిక్స్ని ఎయిట్ ఫోల్డ్స్గా తీసుకోవాలండి. ఇప్పుడు మనం దాన్ని ఎయిట్ ఫోల్డ్స్గా తీసుకుంటే చూడండి ఎంత వస్తుందో అంత లెంత్కి మనం ఈ మార్క్ ఉంది కదా, ఈ మార్క్ పక్కన మార్క్ చేయాలి. చూడండి ఎలా చేస్తున్నానో నేను, మీరు కూడా అదే విధంగా చేయండి. Two two inches three point వచ్చిందండి. చూడండి ఎలా వచ్చిందో. అలా వస్తే దాన్ని మనము చూడండి టూ పాయింట్ ఇటు సగము ఇటు సగం త్రీ ఇంచెస్ మొత్తం వచ్చింది. వస్తే దాన్ని సగం సగం చేసుకోవాలండి. చూడండి, టూ పాయింట్ వన్ ఇంచెస్గా తీసుకుంటున్నాను నేను. ఒక side two point three inches, మొత్తం త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ని సగం సగం చేసుకుంటున్నాను. చేసుకుంటే సగం సగంగా two point two inches two పాయింట్గా మార్క్ చేసుకున్నాను. చేసుకొని ఇప్పుడు మనము స్కేల్ ఉంటే స్కేల్తో అయినా లేకపోతే ఈ టేప్తో అయినా అలాగ డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు కింద అంచు ఉంది కదా, అంచుకి వన్ ఇంచు పై వరకు మార్క్ చేసుకోవాలి. అలా మార్క్ చేసుకుంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు నీట్గా ఉంటుందండి. మనం స్లోగా అక్కడ స్టిచ్చింగ్ చేసేటప్పుడు చేయాలండి. చూడండి, ఇలా మార్క్ చేసుకోవాలి నీట్గా వచ్చేటట్లు. స్కేల్తో అయితే బాగా వస్తుందండి. స్కేల్ లేకపోతే ఇప్పుడు టేప్తో అయినా చేసుకోండి. చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా చూడండి, మీరు కూడా ఇలా ట్రై చేయండి. నేను టేప్ పెట్టి నీట్గా చేస్తానండి. చూడండి, అలా చేస్తే బాగుంటుంది, చాలా బాగుంటుందండి. కరెక్ట్గా చెయ్యాలి క్రాస్గా. అటు సైడ్ వచ్చేసరికి తక్కువ, ఇటు సైడ్ వచ్చేసరికి ఎక్కువ, అలా మార్క్ చేసుకుంటూ వెళ్ళాలండి. ఇప్పుడు కటింగ్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చేయాలి. ఫోల్డింగ్స్ నీట్గా ఉండేటట్లు మనం మడత పెట్టుకోవాలండి ఫస్ట్. చూడండి, ఇలా కటింగ్ చేస్తున్నాను. ఇప్పుడు మీకు కటింగ్ చేయడానికి చాలా ఫోల్డర్స్ కదా, ఇబ్బందిగా ఉంటే సగం సగం చేసుకోండి. లేకపోతే ఇప్పుడు కట్ అవ్వకపోతే మొత్తం ఓపెన్ చేసి తర్వాత అయినా చేసుకోండి. చేసుకుంటే నీట్గా వస్తుంది. చూడండి, మొత్తం ఇలా కటింగ్ చేసుకుంటున్నాను. మొత్తం ఇలా కటింగ్ చేశాక ఎక్కడైనా కట్ అవ్వకపోతే అప్పుడు మనము తర్వాత కట్ చేసుకోవచ్చు. ఫోల్డింగ్స్ మాత్రం నీట్గా ఉండాలి, అది మర్చిపోకండి. ఫోల్డింగ్స్ నీట్గా పెడితే మనకి కటింగ్ బాగా వస్తుంది, లేకపోతే కరెక్ట్గా రాదు. చూడండి, ఇప్పుడు ఓపెన్ చేస్తాను, ఎంత వస్తుందో చూద్దాం, ఎలా వస్తుందో చూడండి. అక్కడక్కడ కట్ అవ్వలేదండి, అవ్వని దగ్గరల్లా మళ్ళీ మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక సైడ్ ఎయిట్ ఫోల్డింగ్స్తో రావాలండి. సిక్స్టీన్ ఫోల్డింగ్స్ కదా, సిక్స్టీన్లో సగం ఎయిట్ కదా, ఎయిట్ ఫోల్డర్స్గా మనం కట్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. లాస్ట్ మొత్తం కలిసి ఉంది కదా, దాన్ని కట్ చేసుకుని ఎయిట్ ఎయిట్ ఫోల్డర్స్గా రావాలండి. ఇప్పుడు ఎయిట్ ఫోల్డర్స్ని జాయిన్ చేస్తూ స్టిచ్చింగ్ చేయాలి. ఎలా స్టిచ్చింగ్ చేయాలో మీకు నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు లైనింగ్ కూడా మనం స్టిచ్చింగ్ కటింగ్ చేసుకుందాం. లైనింగ్ ఫస్ట్ డబుల్ ఫోల్డ్ పెట్టుకొని దాన్ని ఫోర్ ఫోల్డింగ్స్లా ఇలా సమోసాలా చేసుకోవాలండి. అంబ్రెల్లా టైప్లో చేసుకొని మనకు లెంత్ ఎంత కావాలంటే అంత తీసుకోవాలి. మనం మెయిన్ క్లాత్ తీసుకున్నాం కదా, దానికన్నా త్రీ ఫోర్ ఇంచెస్ తక్కువగా తీసుకుంటే సరిపోతుంది. పైన చూడండి, మనకు బాడీ పార్ట్ ఎంత వచ్చింది చూడండి, ఎయిట్ ఎయిట్ వస్తే ఎక్స్ట్రా ఖర్చు కోసం ఆ టూ ఇంచెస్ మొత్తం టెన్ తీసుకుంటే సరిపోతుందండి. టెన్ అలా తీసుకొని ఇప్పుడు కింద వైపున మనం థర్టీ నైన్ తీసుకున్నాం కదా, దానికి ఒక ఫోర్ త్రీ ఇంచెస్ తక్కువగా తీసుకొని అంబ్రెల్లా షేప్లో ఎక్కడి నుంచి ఫస్ట్ డ్రా చేస్తాం కదా, అక్కడి నుంచి పెట్టుకొని రౌండ్గా అలా తీసుకోవాలండి. క్లాత్ సరిపోకపోతే మనము అక్కడ అడ్జస్ట్ చేసుకోవాలి. నేనైతే చాలా తక్కువ క్లాత్ తీసుకున్నానండి, టూ అండ్ హాఫ్ తీసుకున్నాను. త్రీ తీసుకుంటే నీట్గా వస్తుంది. నేను తక్కువ క్లాత్ స్టిచ్చింగ్ చేస్తానండి, ఒక పీస్ కూడా వేస్ట్ కాకుండా చేస్తున్నాను. ఇప్పుడు చిన్న చిన్న పీసులు కూడా అక్కడ జాయిన్ చేసేస్తే సరిపోతుంది. చూడండి, కింద వైపుకి అయితే సరిపోయింది, కానీ పై వైపుకి అయితే లైనింగ్ సరిపోలేదు. అందుకోసమని నేను ఇప్పుడు ఇక్కడ జాయిన్ చేస్తాను చూడండి. ఎలా జాయిన్ చేస్తానో కూడా చూపిస్తాను మీకు. చూడండి, ఇలా ఇలా అయితే లైనింగ్ వేస్ట్ కాదు. ఆ పైన పార్ట్ మిగిలింది కదా కొంచెం మనకి, అది అక్కడ పీస్ వేస్తే సరిపోతుంది. ఇంకా వేస్ట్ కాకుండా లైనింగ్ సరిపోతుంది. చూడండి, ఆ పై వైపున కట్ చేసే పీసు కింద రెండు పొరలకే కదా సరిపోలేదు, రెండు పొరలకి సరిపోయింది. ఇప్పుడు ఆ కింద వైపుకి జాయిన్ చేస్తే నీట్గా వస్తుంది. చూడండి, పైన కట్ చేసుకున్నాను కదా, ఈ పార్ట్ని తీసుకెళ్ళి అక్కడ స్టిచ్చింగ్ చేస్తే అయిపోయింది, నీట్గా వస్తుందండి. చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి మీరు కూడాను. చూడండి, మొత్తం ఇలా అంబ్రెల్లా షేప్లో కట్ చేసుకుంటున్నాను. చూడండి, నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఎలా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేశాక ఇప్పుడు ఆ పీస్ మిగిలింది కదా, దాన్ని అక్కడ జాయిన్ చేస్తాను. చూడండి, పైన సరిపోలేదు కదా, అదిగోండి అలా పెట్టి ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అక్కడ మిగిలింది కదా, ఆ ముక్క దానికి జాయిన్ చేసి పెట్టిస్తే సరిపోతుంది. చూడండి, ఫస్ట్ జాయిన్ చేసుకోవడం చూపిస్తున్నాను. చిన్న పీస్ తీసుకున్నానండి. పీస్ తీసుకొని ఇలా జాయిన్ చేసుకుంటున్నాను. మనకి రెండు పొరలకు సరిపోలేదు కదా, సరిపోని దగ్గర ఇలా ఫస్ట్ స్టిచ్చింగ్ చేసుకోవాలండి. దీన్ని టూ టైమ్స్ స్టిచ్చింగ్ చేయాలండి, లేకపోతే ఊడిపోతుంది. టూ టైమ్స్ స్టిచ్చింగ్ చేసుకుంటాను. చూడండి ఎలా చేస్తున్నాను. ఫోల్డింగ్స్ కాకుండా మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు చేసుకోవాలండి. ఇలా టూ టైమ్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం రెండు సైడ్లు రెండు పీసులకి జాయింట్ చేయాలి కదా, రెండు పీసులకి అలా జాయింట్ చేశాను. ఇప్పుడు కింద వైపున అండి, కింద వైపున మనం ఫోల్డ్ చేసుకుంటూ టూ టైమ్స్ ఫోల్డింగ్ చేసుకుంటూ మొత్తం అంబ్రెల్లా మొత్తము స్టిచ్చింగ్ చేయాలండి. కింద లైనింగ్ని చూడండి, కింద వైపున ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలి. అర్థమవుతుందా? చూడండి, మనం స్టిచ్చింగ్ చేసింది అలా మధ్యలోకి వచ్చింది చూడండి. పీసులు జాయింట్ చేసాం కదా, అది అలా మధ్యలోకి వచ్చింది. ఇప్పుడు మెయిన్ పార్ట్ అండి, మెయిన్ పార్ట్ని ఇప్పుడు చూడండి, ఆ అంచు ఉంది కదా, అంచు నుంచి కింద కొంచెంగా చేసుకుంటూ పైకి వచ్చేసరికి హాఫ్ ఇంచుతో చేయాలండి స్టిచ్చింగు. దీన్ని కూడా టూ టైమ్స్ స్టిచ్చింగ్ చేసుకుంటే ఎప్పుడైనా కుట్లు ఊడకుండా ఉంటాయండి గట్టిగా. చూడండి ఎలా చేస్తున్నాను. ఫస్ట్ స్లోగా కొంచెం చేయాలండి, తర్వాత పైకి వచ్చేసరికి హాఫ్ ఇంచుతో అలా స్టిచ్చింగ్ చేయాలి. చూడండి, మనకి ఎక్కడైనా క్లాత్ నడుముకి ఎక్కువ అయిందంటే కొంచెం ఎక్స్ట్రా స్టిచ్చింగ్ ఇలా చేస్తే సరిపోతుంది. కరెక్ట్గా తీసుకున్నాము కానీ ఎవరికైనా ఎక్కువగానే వస్తే అలా చేయండి, చేస్తే సరిపోతుంది. ఇంకెక్కడ మనకి క్లాత్ ఎక్కువగా రాదు, రాకుండా వస్తుంది. ఇలా చూడండి, ఫోల్డింగ్స్ కాకుండా చేయాలి, లేకపోతే కింద పీస్తో ఫోల్డింగ్స్ అయిపోతుంది, మళ్ళీ ఇప్పుకుంటే సరిపోతుంది మనకి టైం అంతా. చూడండి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రం ఇలా నెమ్మదిగా చూసుకుంటూ చేయాలండి, మర్చిపోకుండా. చూడండి, మొత్తం ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎన్ని పీసులు, సిక్స్టీన్ ప్లీ పీస్ని అలా జాయిన్ చేసుకోవాలి. ఎయిట్ ఎయిట్గా back side eight, front side ఎయిట్గా వచ్చేటట్లు అలా మొత్తము ఇంకా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. చూడండి ఎలా చేస్తున్నానో, మీరు కూడా ఇలా చేసుకోండి. మొత్తం ఇంక స్పీడ్ మోషన్లో చెప్తున్నానండి. చేసుకున్నాక ఇప్పుడు లైనింగ్ ఉంది కదా, లైనింగ్ని దీనిపైన పెట్టాలండి. పెట్టి మొత్తం స్టిచ్చింగ్ చేసుకోవాలి సీదాగా. పైన ఇది కింద వైపునండి, మనకి మెయిన్ క్లాత్కి కింద వైపున ఇది లైనింగ్ను పెట్టాలి. పెట్టేసి ఇలా మొత్తం స్టిచ్చింగ్ చేసుకోవాలి. చేసుకుంటే కింద పార్ట్ రెడీ అయిపోయినట్లే, ఇంకా బాడీ పార్ట్ ఒకటే ఉంటుంది కదా. చాలా సింపుల్ అండి. చూడండి, ఇలా మొత్తము స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. చూడండి, నెమ్మదిగా ఫోల్డ్ కాకుండా చేసుకోవాలి. మనం స్టిచ్చింగ్ చేసాం కదా చిన్న చిన్నవి, అవన్నీ ఒక సైడ్కే వచ్చేటట్లు పెట్టి ఇలా స్టిచ్చింగ్ టూ టైమ్స్ చేసుకుంటే సరిపోతుంది. రెండు వైపులా అలా చేసుకోవాలండి, బ్యాక్ పార్ట్కి ఇంకా ఫ్రంట్ పార్ట్కి. ఇప్పుడు బాడీ పార్ట్ తీసుకుంటున్నానండి, సిక్స్టీ ఇంచెస్ తీసుకున్నాను. బాడీ పార్ట్ ఎవరికైనా సిక్స్టీన్ ఇంచెస్ సరిపోతుంది. Two two and half neck తీసుకోవాలండి. ఇంకా మిగతా సిక్స్ మొత్తం సిక్స్ తీసుకున్నానండి. త్రీ అండ్ హాఫ్ ఫోర్ తీసుకుంటే సరిపోతుంది షోల్డరు. ఇంకా ఇక్కడ కూడా సిక్స్ తీసుకుంటున్నానండి కిందకి, షోల్డర్ కిందకి తీసుకొని ఇప్పుడు చూడండి, మనము నడుము చూసుకోవాలి, చెస్ట్ ఎంత ఉందో చూసుకొని అక్కడ చూడండి సగం చేసుకోవాలి. సగం చేసుకొని పెట్టుకుంటే మార్క్ చేసుకోవాలండి. ఇక్కడ మార్క్ చేసుకొని ఎక్స్ట్రా టూ ఇంచెస్ వచ్చేటట్లు చేయాలి. ఇప్పుడు నేను ఈ క్లాత్ని ఫోర్ ఫోల్డ్స్ చేసుకున్నానండి. పై వైపుకి కింద వైపుకి కలిసి చేసుకున్నాను. టూ ఇంచెస్ ఎక్స్ట్రా క్లాత్ చూడండి, ఎక్స్ట్రా ఖర్చు కోసం తీసుకున్నాను. ఇప్పుడంటే మనకు లూజ్ కావాలంటే ఇప్పుకోవడానికి సరిపోతుందండి. టూ టూ అండ్ హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. నేనైతే టూ తీసుకున్నాను. ఇక్కడ సంక భాగంలో రౌండ్ కోసం వన్ అండ్ హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా రౌండ్ వచ్చేటట్లు డ్రా చేసుకోవాలి. చేసుకొని ఇక్కడ కింద వైపున కొంచెం రౌండ్ తిరిగేటట్లు చేసుకుంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు బాగుంటుందండి. ఇప్పుడు కటింగ్ చేయాలి. చూడండి, ఫోర్ పీసెస్ అలా అలా మడత పెట్టుకోండి మీరు కూడాను. ఒక బ్లౌజ్ పీస్ తీసుకుంటే సరిపోతుంది దీనికోసమని. చూడండి, మొత్తం అలా స్టిచ్ కటింగ్ చేసుకోవాలి రౌండ్గా వచ్చేటట్లు సంక భాగంలో. చూడండి ఎలా చేసుకుంటున్నాను. ఇప్పుడు two front part back part రెండు కూడా వచ్చేసాయండి మనకి. చూడండి, నెక్ కోసం తర్వాత చెప్తానండి. నెక్ కోసం ఇవి కట్ కటింగ్ చేసాక మీకు చెప్తాను. చూడండి ఎలా నెక్ తీసుకోవాలో, నెక్ మోడల్ పెడుతున్నాను, మోడల్ ఎలా చేయాలో చెప్తాను. ఇప్పుడు టూ పీసెస్ని చూడండి విడివిడిగా చేసుకున్నాను. అదేవిధంగా లైనింగ్ కూడా దీని ప్రకారం కట్ చేసుకుంటే సరిపోతుందండి. డాట్స్ పెట్టుకోవాలి. డాట్స్ సగం నుంచి ఫోర్ ఇంచెస్ వచ్చే వరకు పెట్టుకోవాలి. పైన ఫోరు కింద ఫోరు పెట్టుకుంటే సరిపోతుంది. అలా టూ పార్ట్స్కి పెట్టాలండి. పెడితే వెనక వైపు కూడా డాట్స్ రావాలి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కూడా డాట్స్ వచ్చేటట్లు పెట్టాలి. ఒక సైడ్ డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకవైపు డ్రా చేసుకుని దానిపైన ఆ పీస్ పెట్టేస్తే మనకి చాలా బాగుంటుందండి. ఇంకా కరెక్ట్గా వస్తుంది, తక్కువ ఎక్కువ రాకుండా కరెక్ట్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడు దీనిపైన ఇలా చూడండి నేను ఎలా చేస్తున్నానో మీరు కూడా అలానే చేయండి. ఇప్పుడు మనం డ్రా చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా డ్రా చేసుకుంటున్నాను. డ్రా చేసుకొని ఇప్పుడు ఇదే ప్రకారము లైనింగ్ మెయిన్ పార్ట్ను కూడా ఫోర్ మడతలు పెట్టేసి చూడండి అలా కట్ చేసుకుంటే సరిపోతుంది, అయిపోతుందండి. ఇప్పుడు నేను ఒకసారి తీసుకొని మా పాపకు కూడా కింద వైపు లెహంగా కుట్టానండి, స్టిచ్చింగ్ చేశాను. ఇప్పుడు అదేవిధంగా నేను కూడా నారాయణ పట్టు శారీతో కింద వైపు మాత్రమే స్టిచ్చింగ్ చేసుకున్నాను. చూడండి, ఇప్పుడు మనకి మీకు హ్యాండ్స్ ఎలా కావాలంటే అలా, పొడవు హ్యాండ్స్ కావాలంటే పొడవు, హాఫ్ హ్యాండ్స్ కావాలంటే హాఫ్ పెట్టుకోవాలి. నేనైతే లెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఎక్స్ట్రా టూ ఇంచెస్ పెట్టుకొని కటింగ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా కటింగ్ చేసుకుంటే పొడవు హ్యాండ్స్ వస్తాయండి. హాఫ్ హ్యాండ్స్ కావాలంటే హాఫ్గా కూడా తీసుకోవచ్చు. చూడండి, ఇలా కట్ చేసడం అయిపోయాక దీని ప్రకారం లైనింగ్ కూడా సేమ్ ఇలానే తీసుకోవాలండి. తీసుకుంటే సరిపోతుంది. టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం మాత్రం తీసుకోండి. తీసుకుంటే ఎప్పుడైనా మనకు కావాలంటే తీసుకోవడానికి సరిపోతుంది. చూడండి, ఇప్పుడు పైన ఒక టక్స్ పెట్టుకోవాలండి. లో సంఖ తీసుకోవాలి. ఇప్పుడంటే ఇప్పుడే తీసుకోవచ్చు, లేకపోతే స్టిచ్చింగ్ చేసేటప్పుడైనా తీసుకుంటే సరిపోతుంది. నేనైతే స్టిచ్చింగ్ చేసేటప్పుడు తీసుకుంటాను.
చూడండి, మొత్తం అలా ఎక్స్ట్రా టూ ఇంచెస్ వచ్చేటట్లు కట్ చేసుకుంటే సరిపోతుంది. మనం మెయిన్ క్లాత్ కన్నా లూజ్ కన్నా మనకి ఎక్స్ట్రా టూ పాయింట్స్ వస్తే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు అదేవిధంగా లైనింగ్ కూడా కట్ చేసుకుంటాను. కట్ చేసుకుని నెక్ చూడండి, మోడల్ చెప్తాను. నేను ఫ్రంట్ పార్ట్కి మోడల్ పెట్టుకుంటున్నాను. Back side first seven and half తీసుకుంటానండి. డీప్ నెక్ కావాలంటే ఎయిట్ ఇంచెస్ కూడా మీరు తీసుకోవచ్చు. చూడండి, కింద టూ అండ్ హాఫ్, పైన టూ అండ్ హాఫ్ తీసుకున్నాను. నెక్ మీకు ఇంకా వెడల్పుగా కావాలనుకుంటే త్రీ తీసుకుంటే బాగుంటుంది. చూడండి, నేనైతే ఇలా తీసుకుంటున్నాను. రౌండ్ షేప్ తీసుకునేటప్పుడు కొంచెం ఇలా ఇలా తీసుకుంటే మోడల్గా వస్తుందండి. రౌండ్ రౌండ్లో కూడా ఇది ఒక మోడల్గా బాగుంటుంది చూడడానికి. ఇది బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ని ఫస్ట్ కట్ చేసుకుంటున్నాను. తర్వాత మెయిన్ పార్ట్ మెయిన్ పార్ట్ ఏమో స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఫస్ట్ లైనింగ్ తీసుకుంటున్నాను. లైనింగ్ని కట్ అయి కట్ చేసుకుంటున్నాను. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ కూడా చూడండి, ఫ్రంట్ పార్ట్ సిక్స్ ఇంచెస్ తీసుకుంటానండి. సిక్స్ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. సిక్స్ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకుంటే చూడండి, ఇక్కడ కూడా టూ టూ అండ్ హాఫ్ పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, మనకి త్రీ కూడా పెట్టుకోవచ్చండి. త్రీ పెట్టుకుంటే కొంచెం లూజ్గా వస్తుంది. ఇలా అయితే భుజాలు జారకుండా నీట్గా ఉంటుంది. చూడండి, దీనికి కూడా రౌండ్ తీసుకుంటున్నాను. రౌండ్ తీసుకొని మోడల్ వేరే క్లాత్తో చేస్తానండి, పోట్లీ బటన్స్ పెట్టి. దీన్ని కూడా రౌండ్ షేప్లో ఇలా డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, కట్ చేసుకుంటాను. అదేవిధంగా మెయిన్ పార్ట్ని కూడా తర్వాత కట్ చేసుకోవచ్చు, లేకపోతే ఇప్పుడైనా కట్ చేసుకోవచ్చు అండి, మీ ఇష్టం. ఇప్పుడు డాట్స్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ చూపిస్తాను చూడండి. నేను ఒక పళ్ళు పార్ట్ తీసుకున్నానండి. మనకి సిక్స్ ఇంచెస్ మొత్తం సిక్స్టీన్ ఇంచెస్ తీసుకున్నాం కదా, అదేవిధంగా ఇది ఫిఫ్టీన్ ఇంచెస్ తీసుకున్నానండి ఈ పార్ట్ని. దీన్ని లైనింగ్తో ఇలా జాయింట్ చేస్తున్నాను. చూడండి, టూ పీసెస్ తీసుకోవాలి. టూ పీసెస్ని కూడా ఇలా జాయింట్ చేసుకోవాలి. లైనింగ్తో జాయింట్ చేసుకొని చూడండి, కటింగ్ చేసుకుంటున్నాను. ఎక్స్ట్రా వచ్చిన పీస్ అంతా కట్ చేసుకోవాలి. ఈ మోడల్ కోసం అండి. మీకు ఆ పళ్ళు పార్ట్ ఎంత ఉంటే అంత వెడల్పుగా తీసుకుంటే సరిపోతుంది. మోడల్ వెడల్పుగా వస్తుంది. తక్కువగా ఉంటే తక్కువగా తీసుకుని, నాకు కొంచెం మిగిలింది కదా పైన, దాంతో ఇలా చేస్తున్నాను. చూడండి, సిక్స్ ఇంచెస్ మనకు నెక్ ఉంది కదా. ఇప్పుడు చూడండి, వన్ వన్ ఇంచెస్కి మనం ఫోర్ట్లీ బటన్స్ కోసం ఇలా పెట్టుకోవాలండి. మార్క్ చేసుకుంటే అయిపోతుంది. చూడండి, మొత్తం క్లాత్ ఫిఫ్టీన్, అది సిక్స్టీన్ కదా, ఇది ఫిఫ్టీన్ ఇంచెస్ తీసుకోవాలి. తీసుకొని రెండు రెండు జాయింట్ చేయాలండి. ఒక పీస్ తీసుకున్నాను, టూ ఇంచెస్ పీసు తీసుకొని మనం ఫోర్ట్లీ బటన్స్ పెట్టేటప్పుడు ఇలా చేయాలండి. చూడండి, దీన్ని పై వైపున ఇలా పెట్టుకున్న మెయిన్ క్లాత్ మొత్తము అలా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. చూడండి ఎలా స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. చూడండి, పైన ఎలా పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలి. పై వైపున ఫోల్డింగ్స్ ఏమో బయటకు ఉండాలి, ఖాళీగా ఉన్నది లోపల వైపుకు ఉండాలండి. లోపల వైపుకు ఉండేటట్లు ఆ పీస్ మొత్తం అలా జాయింట్ చేసుకోవాలి. చూడండి ఎలా జాయింట్ చేస్తున్నానో. కొంచెం గ్యాప్ ఉంచి జాయింట్ చేయాలండి. ఇంకా మనం ఫోట్లీ బటన్ దీనిపైన పెడతాం కదా, చూడండి నేను ఎలా పెడతాను, మీరు కూడా అలానే చేయండి. చేస్తే నీట్గా ఉంటుందండి.
ఇప్పుడు మనం ఖర్చు మాత్రం బయటకు పెట్టకూడదు, ఫోల్డింగ్స్ మాత్రమే బయటకు పెట్టాలి. ఖర్చు అంతా అలా లోపలికి పెట్టిస్తే లోపల వైపుగా ఉంటుంది అది. చూడండి, మొత్తం అలా మన క్లాత్ ఎంత ఉంటే అంత స్టిచ్చింగ్ చేసుకోవాలి స్టిచ్చింగ్ చేసుకోవాలండి. నాకైతే కొంచెమే ఉంది కనుక మొత్తం పై వరకు రాలేదు, కానీ మనకు మోడల్ అంటే ఇది కట్ అయిపోతుంది కదా నెక్ పార్ట్ అంతా, అందుకోసమనే ఇలా వచ్చింది చూడండి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నాను. ఇప్పుడు మనము సెకండ్ పాయింట్ సెకండ్ది కూడా అలానే స్టిచ్చింగ్ చేసుకుని ఉంచుకోవాలండి ఇంకో పార్ట్ను కూడా. ఇప్పుడు వన్ వన్ ఇంచుకి మనం మార్క్ చేసాం కదా, ఇదేమో మనం పోట్లీ బటన్స్ పెట్టేటప్పుడు జాగ్రత్తగా పెట్టుకోవాలి. చూడండి, క్లాత్ పైకి వచ్చేటట్లు పోట్లీ బటన్స్ అలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, అడుసుకుంటూ కొంచెం ఇలా టచ్ చేసుకొని చూడండి, అలా కొంచెం కిందకి అడుచుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. మొత్తం అలా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. పోట్లీ బటన్స్ అన్నీ మనం ఎన్ని పెట్టుకోవాలనుకుంటే హాఫ్ హాఫ్ ఇంచుకి కూడా పోట్లీ బటన్స్ పెట్టుకుంటే దగ్గరగా వస్తాయి. నేనైతే వన్ వన్ ఇంచుకి పెట్టాను, ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు. కానీ మనం మార్క్ చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి, కొంచెం గ్యాప్ మాత్రం ఉంచాలి కింద వైపున. ఏమంటే మనము రౌండ్ షేప్లో కొంచెం కట్ చేయాలి కదా, కట్ చేయడం కోసం కొంచెము గ్యాప్ ఉంచాలండి. ఇది ఒక ఫోర్టీన్ ఇంచెస్కి పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఎక్స్ట్రా వచ్చిన ఖర్చు అంతా కట్ చేసుకుంటాను. చూడండి, కిందది కట్ అవ్వకుండా కట్ చేసుకోవాలి నెమ్మదిగా, లేకపోతే కింద పీస్ మొత్తం కట్ అయిపోతుంది. ఇప్పుడు ఇంకొక క్లాత్ ఉంది కదా, సేమ్ దీనంతే ఉంది కదా ఆ క్లాత్, ఆ క్లాత్ని ఇప్పుడు దీనిపైన పెట్టాలండి. పెట్టి పోట్లీ బటన్స్ ఖర్చు కనిపించకుండా మనం జాయిన్ చేసుకోవాలి. చూడండి ఎలా జాయిన్ చేస్తున్నాను చూడండి, అలా పెట్టుకుంటూ జాయిన్ చేసుకోవాలి. దీన్ని కూడా డబుల్ స్టిచ్చింగ్ చేసుకోవాలండి. చూడండి, అలా ఒక్కొక్క పోట్లీ బటన్స్ దగ్గర మనము అడుసుకుంటూ జాయిన్ చేసుకోవాలి, లేకపోతే పైకి లెగిసిపోతుందండి మొత్తము, అప్పుడు మంచి లుక్ రాదు. ఇలా అయితే మంచి లుక్ ఉంటుంది. చూడండి, మొత్తము చివరి భాగం వరకు అలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. చేసుకొని దానిపైన డబుల్ మళ్ళీ చేసుకోవాలండి. చేసుకుంటే అప్పుడు పోట్లీ బటన్స్ బయటికి రాకుండా నీట్గా ఉంటుంది, లేకపోతే కుట్టు లూజ్ అవుతుంది కదా. అలాగా మొత్తం స్టిచ్చింగ్ చేసుకున్నాను. ఇప్పుడు మనము కింద వైపున రౌండ్ వచ్చేటట్లు చూడండి అలా కట్ చేసుకోవాలి. అప్పుడు మోడల్ ఏమో చూడడానికి చాలా బాగుంటుందండి. రౌండ్ షేప్గా వచ్చేటట్లు కింద వైపున కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఒక పీస్ ఒక పీస్ తీసుకోవాలండి. ఒక క్లాత్ తీసుకొని దాన్ని చూడండి, నేనేం చేస్తున్నానంటే పైపింగ్ చేసుకోవడం కోసం ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. దీని ఖర్చు కనిపించదండి, లోపల వైపుకు ఉంటుంది కదా, అందుకోసమని ఫస్ట్ నేను స్టిచ్చింగ్ చేసుకోలేదు. నార్మల్ పీసు డైరెక్ట్గా పెట్టి నేనేమో ఇలా స్టిచ్చింగ్ చేస్తున్నాను. మీరు కూడా ఇలా చేసుకోండి, ఖర్చు మనకు బయట కనిపించదు కదా. ఇప్పుడు మనం చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలండి. మొత్తము ఘాట్లు పెట్టుకుంటే ఎక్కడ మనకి తిరగడానికి బాగుంటుంది. థ్రెడ్ పైపింగ్ అయినా చేసుకోవచ్చు, కానీ నార్మల్ పైపింగ్ అయినా చాలా సన్నంగా వస్తుంది. నేనైతే నార్మల్ పైపింగే చేసుకుంటున్నాను. ఇంకా మనకి చూడండి, చాలా బాగా వచ్చింది. బకరం కూడా పెట్టుకోలేదండి, బకరం కూడా అవసరం లేదు దీనికోసము. మనము ఇంత లావు క్లాత్ పెట్టుకున్నాం కనుక బకరం కూడా అవసరం లేదండి. కావాలంటే పెట్టుకోండి మీరు కూడా. నేనైతే పెట్టుకోవట్లేదు, పెట్టుకోకుండా స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. చాలా బాగా వచ్చిందండి. చూడండి, ఇప్పుడు ఎక్స్ట్రా వచ్చిన ఖర్చు కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఆ రౌండ్ మన లైనింగ్ ఉంది కదా, లైనింగ్ ప్రకారం రౌండ్ కట్ చేసుకోవాలి. చేసుకొని పిన్స్ పెట్టుకోవాలండి. పై పైన పెట్టుకొని పెట్టుకుంటే నీట్గా వస్తుంది. పిన్స్ పెట్టుకోకపోతే రాంగ్ అయిపోతుంది. చూడండి, మళ్ళీ నెక్కకి పైపింగ్ కోసం నేను ఒక పీస్ తీసుకున్నాను. దాన్ని ఫస్ట్ కొంచెం ఫోల్డింగ్ చేసి ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. చేసుకొని ఇప్పుడు ఫోల్డింగ్ వైపు మన వైపున ఉంచి ఇప్పుడు నెక్కకి నార్మల్ సైడు అలా జాయింట్ చేయాలి. చూడండి ఎలా జాయింట్ చేస్తున్నాను. మొత్తం జాయింట్ చేశాక చూడండి, దీన్ని కూడా టక్స్ ఇవ్వాలండి. టక్స్ ఇస్తే నీట్గా తిరుగుతుంది. ఎప్పుడైనా పైపింగ్ చేసేటప్పుడు చిన్న చిన్న టక్స్ పెట్టుకోవాలి. టక్స్ పెట్టుకునేటప్పుడు మనం వేసే స్టిచ్చింగ్ను మాత్రం కట్ చేయకూడదండి. చాలా జాగ్రత్తగా స్లోగా కట్ చేయాలి. చేసి దీన్ని చూడండి, ఫోల్డింగ్స్ లోపల వైపుకు ఉండేటట్లు మొత్తం ఇలా రౌండ్గా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. చూడండి ఎలా చేసుకుంటున్నాను. నెమ్మదిగా చేసుకోండి, అప్పుడు నీట్గా వస్తుంది. ఎక్స్ట్రా వచ్చిన ఖర్చు కట్ చేసుకోవాలండి. చూడండి, మొత్తము నీట్గా రెడీ అయిపోయింది. చూడండి, చాలా బాగుంది మోడలు. ఇప్పుడు మనం సైడ్న మనం స్టిచ్చింగ్ చేయలేదు కదా ఫస్ట్, ఇప్పుడు మొత్తము స్టిచ్చింగ్ చేసుకోవాలండి. పిన్స్ మాత్రం తీయకూడదు మనకు మోడల్ అయ్యే వరకు. మధ్యలో తీస్తే మన సైడ్కి అయిపోతుంది మోడలు. చూడండి, ఇప్పుడు మొత్తం అలా స్టిచ్చింగ్ చేస్తే అలా కూర్చుంటుంది గట్టిగా. చూడండి, మొత్తం అలా స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. మీకు లేస్ కావాలంటే లేస్ వేసుకోండి, లేకపోతే సమోసా లేస్ వస్తాయి కదా, అవి వేసుకుంటే సైడ్ని బాగుంటుంది. నేనైతే టోన్స్ లేస్ వేసుకుంటున్నానండి. ఈ లేసు మంచి లుక్ వచ్చిందండి, చూడడానికి చాలా బాగుంటుంది. అందుకోసమనే నేను ఈ లేస్ వేసుకుంటున్నాను. మీకు ఏది ఇష్టమైతే అది వేసుకోండి. వేసుకొని దీన్ని డబుల్ వైపు స్టిచ్చింగ్ చేసుకోండి. డబుల్ స్టిచ్చింగ్ చేస్తే నీట్గా ఉంటుందండి, లేకపోతే ఊడిపోతుంది. టోన్స్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రం నెమ్మదిగా చేయాలండి, సూది ఇరిగిపోతుంది. తప్పిపోయిందంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా చేయకపోతే అది ముక్కలైపోతుందండి. చూడండి, నెమ్మదిగా చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ను కూడా అదే విధంగా పిన్స్ పెట్టుకోవాలండి. పెట్టుకొని దానిపైన మనం లైనింగ్ కట్ చేసాం కదా, లైనింగ్ ప్రకారం జాయిన్ చేసుకోవాలి. మొత్తము జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. అప్పుడు మనకి ఎక్స్ట్రా వచ్చిన ఖర్చు అంతా కట్ చేసుకోవాలండి. ఎప్పుడైనా మెయిన్ క్లాత్ ఎక్స్ట్రా ఉండాలండి, అప్పుడే మనకి నీట్గా ఉంటుంది, లేకపోతే ప్రాబ్లం అయిపోతుందండి. చూడండి, మొత్తం ఇప్పుడు ఎక్స్ట్రా వచ్చిన పీస్ అంతా కట్ చేసుకుంటున్నాను. ఖర్చు అంతా కట్ చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు టక్స్ కోసం మనం పెట్టాం కదా ఫస్ట్ ఫోర్ ఇంచెస్కి, దాన్ని four sides front part and back part మొత్తము స్టిచ్చింగ్ చేసుకోవాలండి. చేసుకుంటే టక్స్ నీట్గా వస్తాయి. చూడటానికి చాలా బాగుంటుందండి. చూడండి, మొత్తం స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను ఫోర్ సైడ్స్ కూడా. మీరు కూడా అలానే చేసుకోండి. ఎక్స్ట్రా వస్తే ఖర్చు కట్ చేసేయండి. చూడండి, చూడడానికి చాలా బాగుంది.
ఇప్పుడేమో దీన్ని కూడా పైపింగ్ చేసుకుంటున్నానండి. పైపింగ్స్ ఫస్ట్ ఎలా ఫోల్డింగ్ చేయాలో మీకు చెప్పాను కదా, అదేవిధంగా దీనికి కూడా ఫస్ట్ ఫోల్డింగ్ చేసి తర్వాత ఇలా దీని పైన పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలండి. కట్స్ ఇవ్వాలి. కట్స్ పెట్టుకొని వెనక వైపుకి తిప్పుకోవాలి. తిప్పుకొని చూడండి సన్నంగా వచ్చేటట్లు మనం మడత పెట్టుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. డబుల్ స్టిచ్చింగ్ చేయాలండి. డబుల్ స్టిచ్చింగ్ చేస్తే మనకి ఖర్చు లోపలికి ఉంటుంది కదా, అది కూడా లోపలికే ఉంటుంది, లేకపోతే బయటికి కనిపిస్తుంది. మొత్తం డబుల్ స్టిచ్చింగ్ నేను చేసుకుంటున్నాను. చూడండి, ఎక్స్ట్రా కొంచెం పీస్ వచ్చింది కదా, కట్ చేసేయండి. దీనిపైన డబుల్ చూడండి ఇలా వెనక వైపుకి తిప్పి ఇలా స్టిచ్చింగ్ చేస్తే మనకు బయటికి కనిపించకుండా ఉంటుంది. ఇంకా షోల్డర్స్ జాయింట్ చేసుకుంటున్నాను. షోల్డర్ జాయింట్ చేసుకునేటప్పుడు ఒక హాఫ్ ఇంచుతో షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. చూడండి, షోల్డర్స్ టూ సైడ్స్ అలా జాయింట్ అయిపోయాక దాన్ని మధ్యలో స్టిచ్ చేసుకున్నామంటే మనము హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు ఇబ్బంది ఉండదండి, ఒక సైడ్కి వెళ్ళదు, నీట్గా ఉంటుంది. అందుకోసమని నేను అలా జాయింట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు ఇలా స్టిచ్చింగ్ చేస్తాను. ఎక్స్ట్రా వచ్చింది కదా, కొంచెం కట్ చేసేయండి, బయటికి కనిపించకుండా ఉంటుంది. చేసాక చూడండి, ఇప్పుడు దీనిపైన స్టిచ్ ఇలా వెయ్యండి. చూడండి ఎలా వేస్తున్నానో మీరు కూడా అలానే వెయ్యండి. ఇంకా బ్యాక్ సైడ్ హ్యాంగిల్స్ పెడతానండి, కానీ వీడియో పెద్దది అయిపోతుందని ఇందులో మరి చూపించట్లేదు, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చూడండి, మొత్తం రెండు సైడ్లు అలా జాయిన్ చేసుకోవాలి. చూడండి, ఎక్స్ట్రా కొంచెం కట్ చేసుకొని జాయిన్ చేసుకుంటే మనకు బయట వైపు కనిపించదు, నీట్గా ఉంటుంది. మొత్తం అలా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. చూడండి ఎలా స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఫోల్డింగ్స్ వస్తే మళ్ళీ బాగుండదండి. ఫోల్డింగ్స్ రాకుండా నెమ్మదిగా చేసుకోవాలి. ఎప్పుడైనా స్టిచ్చింగ్ చేసేటప్పుడు నెమ్మదిగా చేసుకోవాలి, లేకపోతే మళ్ళీ రాంగ్ అయిపోతే మళ్ళీ మొత్తం ఇప్పుకుంటే సరిపోతుంది, టైం అంతా వేస్ట్. ఇంకా హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ లైనింగ్తో జాయింట్ చేసుకుంటున్నాను ఫస్ట్. హ్యాండ్స్ కూడా మోడల్ కావాలంటే పెట్టుకోండి, లాంగ్ ఫ్రాక్ చాలా బాగుంటాయి. నేనైతే నార్మల్గా స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. మొత్తం హ్యాండ్ మొత్తం లైనింగ్తో జాయిన్ చేయాలి. చూడండి, మనం ఫస్ట్ లోసంక తీసుకోలేదు కదా కట్ చేసేటప్పుడు, ఇప్పుడు తీసుకుంటానండి. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్కి కూడా కొంచెం లోసంక తీసుకోవాలండి. తీసుకుంటే అప్పుడు నీట్గా ఉంటుంది. చూడండి, అలా ఎక్స్ట్రా వచ్చిన పీస్ అంతా కట్ చేసుకున్నాను. ఇప్పుడు లోసంక చూడండి, కొంచెం చూడండి కొంచెం అలా తీసుకుంటే సరిపోతుంది. దీనికి కూడా పైపింగ్ చేస్తున్నానండి నేను. చూడండి, పైపింగ్ ఎలా చేయాలో చెప్పాను కదా, సేమ్ అలానే చేసుకొని కొంచెం టక్స్ పెట్టుకొని ఫ్రంట్ సైడ్కి తిప్పి స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది. టూ టైమ్స్ చేసుకోవాలండి. చూడండి, చాలా సన్నంగా వచ్చింది. చూడండి, థ్రెడ్ పైపింగ్ కన్నా సన్నంగా వచ్చింది, చాలా బాగుందండి. చూడండి, నెమ్మదిగా ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి.
చూడండి ఎలా చేసుకుంటున్నాను. అయిపోయిందండి. ఎక్స్ట్రా వచ్చిన ఖర్చు కట్ చేసుకోవాలి. దీన్ని కూడా డబుల్ స్టిచ్చింగ్ చేస్తే మనకు లోపలికి ఉండే ఖర్చు బయటికి కనిపించకుండా ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్స్ పైన పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు మెయిన్ బాడీ పార్ట్ ఉంది కదా, బాడీ పార్ట్ను పైన పెట్టుకోవాలి. మనం లో సంఖ తీసుకుంది ఫ్రంట్ సైడ్ ఉండేటట్లు, నార్మల్ సైడు బ్యాక్ సైడు నార్మల్గా ఉండేటట్లు అలా తీసుకుని మొత్తం స్టిచ్చింగ్ చేసుకోవాలండి. చూడండి కరెక్ట్గా వచ్చింది పీసు. ఎక్స్ట్రా వస్తే కట్ చేసుకోండి, ఎక్స్ట్రా రాదు. మనం టూ ఇంచెస్ కదా ఖర్చు తీసుకున్నాము. మొత్తం అలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. డబుల్ చేసుకోవాలండి హ్యాండ్స్కి. మొత్తం చేసుకుంటున్నాను చూడండి. మీరు కూడా ఇదే విధంగా చేసుకోండి. చూడండి ఎలా వచ్చిందో బాడీ పార్టు. ఇప్పుడు బాడీ పార్ట్ పైన మనం మెయిన్ పార్ట్ ఎలా స్టిచ్చింగ్ చేయాలో చూపిస్తాను చూడండి. మెయిన్ పార్ట్ మనము జాయింట్ చేయలేదు కదా, వేరువేరుగా ఉంది బ్యాక్ సైడు ఫ్రంట్ సైడు. అదేవిధంగా మనం పెట్టుకోవాలండి. ఇప్పుడు ఫస్ట్ ఫ్రంట్ సైడ్ చూడండి, అలా పైన పెట్టుకొని అదేవిధంగా పిన్స్ పెట్టుకోండి మీకు కొత్త వారు అయితే, లేకపోతే నార్మల్గా స్టిచ్చింగ్ చేసేయండి. టూ పిన్స్ పెట్టిస్తే సరిపోతుంది, ఇంకా కదలకుండా ఉంటుంది. చూడండి ఇప్పుడు దానిపైన సీదాగా పెట్టుకోవాలండి, రెండు సైడు సీదాగా ఉండాలి. ఇప్పుడు ఇలా నెమ్మదిగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్స్ మాత్రం కాకుండా చేసుకోవాలండి. కింద వైపు మనము స్టిచ్చింగ్ చేసాం కదా, అది ఫోల్డింగ్స్ అయితే మళ్ళీ లుక్ రాదండి, చాలా బాగుండదు చూడడానికి. చూడండి అలా వచ్చింది. ఇప్పుడు అదేవిధంగా మెయిన్ క్లా మనకి ఆది డ్రెస్ తీసుకొని చూడండి, మనకి టైట్ ఎంత కావాలంటే అంత మార్క్ చేసుకోవాలి. చేసుకొని దానిపైన స్టిచ్చింగ్ చేసుకోవాలండి. చూడండి టూ త్రీ టైమ్స్ స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి ఎప్పుడైనా కావాలంటే ఖర్చు ఇప్పుకోవడానికి బాగుంటుంది. ఇలా మొత్తం చివరి వరకు చేసుకోవాలి. ఇది ఇలా అయినా చేసుకోవచ్చు, లేకపోతే బాడీ పార్ట్ అంతా హ్యాండ్ స్టిచ్చింగ్ చేసి తరువాత ఇలా చేసుకోవచ్చు. కానీ ఇలా అయితే సింపుల్గా ఉంటుందనేసి ఇలా చూపిస్తున్నానండి నేను. కొన్ని లాంగ్ ఫ్రాకులకి నేను అలా కూడా చూపించాను కొన్ని వీడియోస్లో. ఈ వీడియో మాత్రం ఇలా ఇలా అయితే బాగుంటుంది, సింపుల్గా ఉంటుందని ఇలా చూపిస్తున్నాను. చూడండి కింద వైపు వరకు స్టిచ్చింగ్ చేసుకోవాలి. చేసుకొని దీన్ని టూ టైమ్స్ స్టిచ్చింగ్ చేసుకోవాలండి. టూ టైమ్స్ స్టిచ్చింగ్ చేసుకుంటే ఊడకుండా ఉంటుంది కింద వైపు. మనం నడుము వరకు త్రీ ఫోర్ టైమ్స్ స్టిచ్చింగ్ చేసుకుంటే ఎప్పుడైనా మనకి నడుము లూజ్ కావాలంటే ఇప్పుకోవడానికి బాగుంటుంది. చూడండి మొత్తం మనం స్టిచ్చింగ్ చేస్తున్నాను. చూడండి రెడీ అయిపోయింది, చాలా బాగుందండి చూడడానికి. మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసుకోండి. Okay friends, bye.